అరబ్ అంటేనే ముందుగా మనకు గుర్తుకు వచ్చేది చమురు నిల్వలు. ఒక విధంగా చెప్పాలంటే క్రూడ్ ఆయిల్ అనేది ప్రపంచ ఆర్థిక వ్యవస్థను మార్చిన నల్ల బంగారం. ప్రపంచంలో ఉన్న చమురు నిక్షేపాల్లో సగానికి పైగా అరబ్ దేశాల్లోనే ఎందుకున్నాయి? ఇంతకు గల్ఫ్ దేశాల్లో క్రూడ్ ఆయిల్ సామ్రాజ్య స్థాపన ఎలా సాధ్యమయ్యిందో తెలుసుకుందాం. 20 నుండి 30 కోట్ల సంవత్సరాల క్రితం అరేబియా ప్రాంతం పూర్తిగా టెథిస్ సముద్రం కింద మునిగి ఉండేది. ఈ సముద్రంలోని ఆల్గే సూక్ష్మజీవులతో పాటు అనేక జంతు కళేబరాల వ్యర్థాలు మట్టిలో కూరుకుపోయి అధిక ఉష్ణోగ్రత, తీవ్రమైన ఒత్తిడి వల్ల కొన్ని లక్షల సంవత్సరాలకు అది క్రూడ్ ఆయిల్ గా మారింది. అయితే కేవలం క్రూడ్ ఆయిల్ మాత్రమే ఏర్పడితే సరిపోదు. అది భూగర్భంలో స్టోర్ అవ్వాలంటే మూడు రకాల బలమైన రాతి పొరల అవసరం చాలా ఉంటుంది. అరేబియా ప్రాంతంలో ఈ మూడు రకాల రాతి పొరలు భారీగా ఉన్నాయి. ఎంతలా అంటే ప్రపంచంలో ఇంత పెద్ద రాక్ సెటప్ మరెక్కడా లేదంటే చమురు నిల్వలు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఈ భూమి మీద ఇప్పటి వరకు కనుగొన్న చమురు నిక్షేపాల్లో 50% కన్నా ఎక్కువగా అరబ్ దేశాల్లోనే ఉన్నాయి. వీటిలో Saudi Arabia, Iraq, UAE, Kuwait, Qatar, Bahrain తో పాటు ఒమన్ లాంటి దేశాలు క్రూడ్ ఆయిల్ తో నిండి ఉన్నాయి. ఈ దేశాలు ఒకప్పుడు తీవ్ర పేదరికాన్ని ఎదుర్కొని ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యంత ధనిక దేశాలుగా గ్లోబల్ ఎకానమీపై ప్రభావం చూపుతున్నాయి. అయితే కాలానుగుణంగా మారుతున్న పరిస్థితులు అరబ్ కంట్రీలకు పెను సవాలుగా మారాయి. చమురు అనేది శాశ్వతం కాదు. ఎందుకంటే ప్రపంచం నెమ్మదిగా ఎలక్ట్రిక్ వాహనాలపై మొగ్గు చూపుతుంది. భవిష్యత్తులో చమురు డిమాండ్ తగ్గి గల్ఫ్ దేశాలను అంధకారంలోకి నెట్టే పరిస్థితి కూడా లేకపోలేదు. అందుకే సౌదీ, యుఏఈలు టూరిజంతో పాటు IT సెక్టార్లపై దృష్టి సారిస్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే Bharat knowledge ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.